అంతకుముందు వేరే దేశాలని, మొన్నటికి మొన్న వెనిజులాని పట్టి పీడించిన ట్రంప్ వరుసగా వార్తల్లో నిలవగా ఇప్పుడు గ్రీన్లాండ్పై కన్నేసి మరింత హాట్ టాపిక్గా మారాడు. గ్రీన్లాండ్ ఎలాగైనా తన హ్యాండోవర్లో ఉంచుకోవాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నాడు. దీనికోసం ప్రపంచవ్యాప్తంగా ఏకంగా పావులు కదుపుతూ రచ్చ చేస్తున్నాడు. దీంతో ఈ రచ్చ ఎంతవరకు వెళ్తుందో అని ప్రపంచం చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తోంది. వెనిజులా విషయంలో చేసినట్టుగా గ్రీన్లాండ్ విషయంలో కూడా ఏమైనా చేస్తారా అని అనుమానం పడుతుంది. ఈ క్రమంలో ట్రంప్ బెదిరింపులకి స్వయంగా గ్రీన్లాండే లొంగిపోతుందేమో అని చర్చలు కూడా నడుస్తున్నాయి. మరి ఎందుకు ట్రంప్ గ్రీన్లాండ్పై కన్నేశాడు? అసలు ట్రంప్ ఇంతలా రచ్చ చేయడానికి కారణమేంటి? త్వరలోనే ట్రంప్ వల్ల మూడో ప్రపంచ యుద్ధం జరగడం ఖాయమేనా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అసలు ట్రంప్ ఇలా వరుసగా వివాదాలు సృష్టించడంపై మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో చెప్పండి. చెప్పి వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా గ్రీన్లాండ్ విషయానికి వస్తే 21 లక్షల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉన్న గ్రీన్లాండ్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం. కానీ జనాభా కేవలం 56,000 మంది మాత్రమే. ఈ ప్రాంతం ఎక్కువ భాగం మంచుతో కప్పబడి ఉంటుంది. గ్రీన్లాండ్ అనేది డెన్మార్క్ రాజ్యానికి చెందిన స్వయం పాలిత ప్రాంతం. అంటే అక్కడి ప్రభుత్వం తమ దేశంలోని రోజువారీ వ్యవహారాలు, విద్య, ఆరోగ్యం, ఆర్థికం, స్థానిక చట్టాలు వంటివి తామే చూసుకోవడమే కాదు, సొంతగా నిర్ణయాలు తీసుకుంటుంది. కానీ ఇతర దేశాలతో ఒప్పందాలు, రాయబారాలు మరియు రక్షణ విషయాలు మాత్రం డెన్మార్క్ ప్రభుత్వం చూసుకుంటుంది. అక్కడి చాలామంది ప్రజలు ఇన్యూట్ సంతతికి చెందినవారు కాగా వారి సంస్కృతి పూర్తిగా మంచు, సముద్రం, హిమపాతాలు, ఆర్కిటిక్ ప్రకృతితోనే ముడిపడి ఉంటుంది. అంటే fishing, hunting, dog sledging, traditional కథలు, ఇన్యూట్ భాష ఇవన్నీ వారి జీవితంలో భాగమే. అయితే మంచు లేకుండా వారి సంస్కృతి, జీవన విధానం ఊహించుకోవడం కూడా కష్టం. అంటే వాతావరణ మార్పుల వల్ల మంచు కరిగితే వారి జీవన విధానం మారుతుంది. అలాంటి ఈ ద్వీపం ఇప్పుడు ప్రపంచ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే గతంలోనే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ని తన దేశానికి కావాలని ఎప్పుడో అనగా 2019లో మొదటిసారి పట్టుబడగా అందుకు డెన్మార్క్ రిజెక్ట్ చేసింది. కాగా ఇప్పుడు అనగా 2026లో ట్రంప్ మళ్లీ పదవిలోకి రావడంతో తన పాత కోరికను బయటపెట్టాడు. రీసెంట్గానే ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి 8 యూరోపియన్ దేశాల మీద టారిఫ్స్ విధించాలని హెచ్చరించాడు. ఇంకా తను తీసుకున్న నిర్ణయం అమెరికా జాతీయ భద్రతకి అవసరమని వాదిస్తున్నాడు. అయితే ఆర్కిటిక్ ప్రాంతంలో చైనా మరియు రష్యా ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో గ్రీన్లాండ్ ఉత్తర అట్లాంటిక్ మరియు ఆర్కిటిక్ మధ్య కీలకమైన స్థానంలో ఉంది. అలాగే వాతావరణ మార్పుల వల్ల మంచు కరిగి కొత్త సముద్ర మార్గాలు తెరుచుకుంటున్నాయి. కాగా ఇవి వాణిజ్యం మరియు సైనిక రవాణాకి బాగా ఉపయోగపడతాయి. For example, North West Passage లాంటి మార్గాలు ఆసియా నుంచి యూరప్ మరియు అమెరికాకి షార్ట్కట్ అవుతాయి. పనామా కెనాల్ అంటే 7000 కిలోమీటర్ల తక్కువ దూరం. దీని ప్రకారం చూస్తే ఇది ఆర్థికంగా బాగా లాభదాయకం, సైనికంగా కూడా కీలకం. ఇంకా రష్యా తన ఉత్తర తీరంలో సైనిక స్థావరాలు బలోపేతం చేస్తుంది. ఐస్ బ్రేకర్ షిప్స్ మరియు జలాంతర మార్గాలు మోహరిస్తుంది. అది కూడా చైనా పోలార్ సిల్క్ రోడ్ పేరుతో ఈ మార్గాల్ని డెవలప్ చేస్తుంది. అయితే గ్రీన్లాండ్ అమెరికా చేతిలోకి వచ్చేసరికి ఆర్కిటిక్ సముద్రంలో తెరుచుకుంటున్న కొత్త షిప్పింగ్ మార్గాల మీద పూర్తి నియంత్రణ సాధించొచ్చు. ఇప్పుడు వాతావరణ మార్పుల వల్ల మంచు కరిగిపోతుంది కదా, అందుకే రష్యా ఉత్తర తీరం నుంచి యూరప్, అమెరికా వైపు వెళ్లే షార్ట్కట్ రూట్స్ తెరుచుకుంటున్నాయి. ఇవి పాత మార్గాల కంటే చాలా తక్కువ దూరం, చాలా తక్కువ సమయం తీసుకుంటాయి. ఇక ఈ మార్గాల్ని అమెరికా పూర్తిగా కంట్రోల్ చేసుకుంటే రష్యా నౌకలు, చైనా కార్గో షిప్స్ ఈ రూట్స్లో ఫ్రీగా తిరగలేవు. దీంతో అప్పుడు అమెరికా ఇష్టం వచ్చినప్పుడు అనుమతి ఇస్తుంది, అంటే ఇష్టం లేకపోతే ఆపేస్తుంది లేదా రిస్ట్రిక్షన్స్ పెడుతుంది. దీంతో వాణిజ్యం అంతా అమెరికా ఇష్టానుసారం జరుగుతుంది. ఎవరెంత ఆయిల్, గ్యాస్, మినరల్స్ ట్రాన్స్పోర్ట్ చేయాలో, ఎంత ఫీజు చెల్లించాలో అమెరికా నిర్ణయిస్తుంది. ఇది అమెరికా ఆర్థిక శక్తిని మరింత బలపరుస్తుంది. ఎందుకంటే ప్రపంచ వాణిజ్యంలో ఈ ఆర్కిటిక్ రూట్స్ భవిష్యత్తులో చాలా పెద్ద రోల్ ప్లే చేయబోతున్నాయి. ఇక్కడ పట్టు ఉంటే అమెరికా గ్లోబల్ ట్రేడ్లో సూపర్ పవర్గా మరింత బలంగా నిలబడుతుంది. ఇతర దేశాలు దాని ముందు బలహీనంగా మారతాయి. ఇంకా గ్రీన్లాండ్లో rare earth minerals, lithium, uranium, చమురు, గ్యాస్ లాంటి సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఇవి electric vehicles, smart phones, defence టెక్నాలజీలకి బాగా అవసరమైనవి. ప్రస్తుతం చైనా ఈ మినరల్స్ మీద 90% ఏకస్వామ్యంగా కలిగి ఉంది. దీంతో ఇప్పుడు అమెరికా దాన్ని బ్రేక్ చేసి, అంటే అమెరికా ఏదైనా విషయంలో చైనాతో గొడవ పడితే అప్పుడు చైనా ఎక్స్పోర్ట్స్ ఆపేస్తే అమెరికా ఇండస్ట్రీలు ఒక్క రోజులోనే ఆగిపోతాయి. కాబట్టి ఇది చాలా పెద్ద రిస్క్ అని అమెరికా భావిస్తుంది. అందుకే గ్రీన్లాండ్లో ఈ మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి కదా, అక్కడ మైనింగ్ చేసి తన స్వంత సప్లై చైన్ని బలపరుచుకోవాలని, చైనా మీద ఆధారపడకుండా స్వతంత్రంగా ఉండాలని, భవిష్యత్తులో ఏ గొడవ వచ్చినా టెక్నాలజీ మరియు డిఫెన్స్ రెండూ సురక్షితంగా ఉండాలని అమెరికా ఆలోచిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే చైనా ఒక్కసారి సప్లై ఆపేస్తా అంటే అమెరికా గట్టిగా దెబ్బతినకుండా తనకి అవసరమైన మినరల్స్ తన చేతిలోనే ఉంచుకోవాలని ట్రంప్ ప్లాన్ చేస్తున్నాడు. అంతేకాదు, ఈ సహజ వనరులు భవిష్యత్తులో అమెరికా డాలర్ని ముద్రించి ఆయుధాలు తయారు చేసి ప్రపంచంలో తన స్థానాన్ని బలోపేతం చేసుకునేలా సహాయపడతాయి. మిలిటరీ కోణంలో చూస్తే అమెరికాకి ఇప్పటికే గ్రీన్లాండ్లో పిటూఫిక్ స్పేస్ బేస్ ఉంది. దీన్ని పూర్వం తులే ఎయిర్ బేస్ అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు పిటూఫిక్ స్పేస్ బేస్ అని పేరు మార్చారు. ఇది గ్రీన్లాండ్ ఉత్తర భాగంలో ఉంది. చాలా చల్లని ప్రాంతం. మంచు మధ్యలోనే ఈ బేస్ ఉంది. ఇది 1951లో డెన్మార్క్తో చేసిన ఒప్పందం ప్రకారం missile warning system, space surveillance కోసం ఉపయోగపడుతుంది. ట్రంప్ దీన్ని మరింత ఆధునీకరించి గోల్డెన్ డోమ్ లాంటి మిసైల్ డిఫెన్స్ షీల్డ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఇది రష్యా, చైనా నుంచి వచ్చే అణు క్షిపణులని గాల్లోనే కూల్చేస్తుంది. అంతరిక్షంలో ఉపగ్రహాలని మానిటర్ చేసి ఏదైనా ముప్పు వచ్చినప్పుడు ముందుగానే హెచ్చరికలిస్తుంది. కాబట్టి ఇది అమెరికాకి సాటిలేని ఆధిపత్యాన్ని అందిస్తుంది. అయితే రష్యా అణు క్షిపణులు అమెరికాని చేరాలంటే గ్రీన్లాండ్ మీదుగా వెళ్ళాలి. ఇక్కడ షీల్డ్ ఉంటే ఆ ముప్పు తగ్గి చైనా ఉపగ్రహాల భద్రతా సమస్యలు పెరుగుతాయి. ఇక ట్రంప్ తన బిజినెస్ మైండ్తో దీన్ని ఒక డీల్గా చూస్తున్నాడు. లీజ్ ప్రాపర్టీ కోసం అమెరికన్ సోల్జర్స్ చనిపోవడం ట్రంప్కి ఇష్టం లేదు. ఎందుకంటే అది తన సొంత ప్రాపర్టీ అయితే డిఫెండ్ చేయడం చాలా ఈజీ అని అనుకుంటున్నాడు. కానీ డెన్మార్క్ మరియు గ్రీన్లాండ్ ప్రజలు దీన్ని అసాధ్యమైన ఆలోచనగా చూస్తున్నారు. గ్రీన్లాండ్ ప్రజలు తమ స్వతంత్రతని కాపాడుకోవాలని చూస్తున్నారు. అయితే ట్రంప్ జనవరి 17న Denmark, Norway, Sweden, France, Germany, United Kingdom, Netherlands, Finland లాంటి 8 యూరోపియన్ దేశాల మీద ఫిబ్రవరి 1 నుంచి 10% టారిఫ్స్ విధిస్తానని, జూన్ 1 నాటికి 25%కి పెంచుతానని ట్రూత్ సోషల్లో పోస్ట్ చేస్తూ హెచ్చరిస్తూ ఇది గ్రీన్లాండ్ను అమెరికా పూర్తిగా కొనుగోలు చేసే వరకు కొనసాగుతుందని అన్నాడు. నిజానికి ఈ టారిఫ్స్ ఆర్థికంగా యూరప్ని ఒత్తిడి చేసి ఒప్పందానికి ఒప్పించాలని ట్రంప్ ప్లాన్. కానీ యూరోపియన్ యూనియన్ ఎమర్జెన్సీ మీటింగ్ పిలిచి ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మక్రాన్ ఈ టారిఫ్స్ని ఆమోదయోగ్యం కావాలని ఆయన విమర్శించాడు. అంతేకాదు, డెన్మార్క్ ప్రధాని మెట్టే ఫ్రెడరిక్ సెన్ యూరప్ బ్లాక్మెయిల్కి లొంగదని చెప్పాడు. ఇక గ్రీన్లాండ్ క్యాపిటల్ నూక్లో వేల మంది ప్రజలు ప్రదర్శనలు చేసి తమ భూమి తమ సొంతమని, అమెరికా కబ్జా చేయటానికి రాదని నినాదాలు చేశారు. అమెరికాలోని రిపబ్లికన్ సెనేటర్లు టామ్ టిల్లిస్, లీసా మార్కోవ్స్కీలు ఈ టారిఫ్స్ ఆర్థికంగా హాని చేస్తాయని, నాటో సంబంధాలని దెబ్బతీస్తాయని హెచ్చరించారు. ఇక డెన్మార్క్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ అమెరికాని హైబ్రిడ్ థ్రెట్గా చూస్తుంది. ఈ టారిఫ్స్ యూరప్ నుంచి అమెరికాకు వచ్చే గూడ్స్ మీద పడడంతో ఆర్థిక మార్కెట్ షేక్ అవుతున్నాయి. అలాగే గోల్డ్ ప్రైస్ రికార్డ్ హైకి చేరింది. మరోవైపు యూరప్ రిటాలియేటరీ టారిఫ్స్ ప్లాన్ చేస్తుంది. ఇది సుమారు 93 బిలియన్ యూరోల విలువైన యుఎస్ గూడ్స్ మీద టారిఫ్స్ విధించవచ్చు. దీనివల్ల ఇది ట్రేడ్ వార్కి దారితీయడమే కాదు, నాటో నాటో అలయన్సెస్లో కలవరం పెరుగుతుంది. ఎందుకంటే ట్రంప్ మిలిటరీ ఫోర్స్ ఆప్షన్ని రూల్ అవుట్ చేయడం లేదు, కానీ ఇది అంతర్జాతీయ చట్టాల్ని ఉల్లంఘిస్తుంది. ఇదిలా ఉంటే ఒకవేళ భవిష్యత్తులో ఏం జరగచ్చంటే ట్రంప్ తన బిజినెస్ స్టైల్ డిప్లొమాసీతో మరిన్ని ఒత్తిళ్లు పెంచుతాడు. టారిఫ్స్ పెంచి యూరప్ని ఒప్పందానికి ఒప్పించాడని చూస్తాడు. కానీ మిలిటరీ ఇన్వేషన్లో ఇది సాధ్యం కాదు. ఎందుకంటే అది నాటోను పూర్తిగా బ్రేక్ చేసి అమెరికాను విడిగా చూస్ చేస్తుంది. యుఎస్ కాంగ్రెస్ బైపార్టిసన్ బిల్తో ఫండ్స్ బ్లాక్ చేస్తుంది. అలాగే సుప్రీంకోర్టు టారిఫ్స్ లీగాలిటీని క్వశ్చన్స్ చేస్తుంది. యూరప్ తన యాంటీ కోర్షన్ ఇన్స్ట్రుమెంట్ యాక్టివేట్ చేసి యుఎస్ ఎక్స్పోర్ట్స్ మీద కౌంటర్ మెజర్స్ తీసుకుంటుంది. దీంతో ఇది గ్లోబల్ ట్రేడ్ని డ్యామేజ్ చేస్తుంది. ముఖ్యంగా ఆర్కిటిక్ ప్రాంతం యుద్ధక్షేత్రంగా మారొచ్చు. అక్కడ కొత్త ఆయుధాల పోటీ పెరిగి అంతరిక్ష యుద్ధాలకి దారితీస్తుందని చెప్పాలి. ఇంకా గ్రీన్లాండ్ స్వతంత్ర ఉద్యమం మరింత బలపడుతుంది. ఒకవేళ ట్రంప్ డీల్ ఫెయిల్ అయితే ఆల్టర్నేటివ్ స్ట్రాటజీ లాంటివి Alaska bases expansion, investment deals వైపు మారతాడు. చైనా, రష్యా ప్రభావం పెరిగితే సైబర్ ఎకానమిక్ ప్రెషర్ ఉపయోగిస్తాడు. మొత్తంగా ఇది ప్రపంచ ఆధిపత్య పోరుకి సంబంధించినదిగా మారుతుంది. అంటే ఇందులో ఆర్థిక, రాజకీయ, సైనిక అంశాలు ముడిపడి ఉన్నాయి. ఇది కోల్డ్ వార్ లాంటి పరిస్థితులు తెచ్చి దేశాలు ఆయుధాల మీద విపరీతంగా ఖర్చు చేసేలా చేస్తుంది. అమెరికా తనని తాను రక్షించుకోవడానికి ఈ స్టెప్స్ తీసుకుంటుంది, కానీ ఇది ఇతర దేశాల్ని బలహీనపరుస్తుంది. ఏకంగా మూడు పెద్ద దేశాల మధ్య ఉద్రిక్తతలు పెంచుతుంది. ఇంకా గ్రీన్లాండ్ చరిత్ర చూస్తే ఇది వైకింగ్స్ నుంచి మొదలై డెన్మార్క్ కాలనీగా మారి 1979లో హోమ్ రూల్, 2009లో సెల్ఫ్ రూల్ పొందింది. స్థానికులు ఇన్యూట్ ప్రజలు తమ సంస్కృతిని కాపాడుకుంటున్నారు. కానీ క్లైమేట్ చేంజ్ వల్ల మంచు కరిగి సముద్ర జలమట్టాలు పెరిగి వారి ఫిషింగ్ ఎకానమీకి హాని కలుగుతుంది. మరోవైపు మంచు కరిగిన కారణంగా మినరల్ మైనింగ్ అవకాశాలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలో గ్రీన్లాండ్ ప్రభుత్వం తమ వనరులను స్థిరంగా ఉపయోగించుకోవాలని చూస్తుంది. కానీ ఒకవేళ అమెరికా కబ్జా చేస్తే పర్యావరణ డ్యామేజ్ పెరిగి స్థానికుల ఫుడ్ సెక్యూరిటీకి ముప్పొస్తుంది. అయితే నాటో అలయన్సెస్లో గ్రీన్లాండ్ డెన్మార్క్ ద్వారా భాగమే. అంటే డెన్మార్క్ ఒక నాటో మెంబర్ కాబట్టి గ్రీన్లాండ్ కూడా అలయన్స్లో భాగమవుతుంది. ఇప్పుడు అమెరికా గ్రీన్లాండ్ని బలవంతంగా తీసుకోవాలని లేదా ఒత్తిడి పెట్టి లాక్కోవాలని ప్రయత్నిస్తే అది డెన్మార్క్ మీదే దాడిలాగా అవుతుంది. అలా అయితే నాటోలో పెద్ద సపరేషన్ వచ్చేస్తుంది. ఎందుకంటే నాటోలోని ఒక సభ్య దేశం మీదే మరో సభ్య దేశం అనగా అమెరికా ఒత్తిడి చేస్తుందంటే మిగిలిన యూరప్ దేశాలు అమెరికా మీద నమ్మకం పూర్తిగా కోల్పోతాయి. అంటే మన మీదే దాడి చేస్తున్నాడా అని యూరప్ దేశాలు భయపడతాయి. మరోపక్క అలయన్సెస్ బలహీనపడుతుంది. అప్పుడు రష్యా, చైనా లాంటి దేశాలకి ఇది బంగారు అవకాశం అవుతుంది. ఎందుకంటే రష్యా మరియు చైనా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఉక్రెయిన్ లాంటి సంఘర్షణలను పెంచుతుంది. చైనా ఆర్కిటిక్ ఇన్వెస్ట్మెంట్స్ పెంచుతుంది. గ్రీన్లాండ్ మైనింగ్ ప్రాజెక్ట్స్తో పార్ట్నర్షిప్స్ చేస్తుంది. ఇది అమెరికా ప్లాన్కి కౌంటర్ చేస్తుంది. అలా ట్రంప్ గ్రీన్లాండ్ విషయంలో కాస్త తొందరపడితే చివరికి యుద్ధం జరిగే అవకాశం కూడా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.